అష్టాదశ మహాపురాణాలు సమగ్ర విశ్లేషణ. హిందూ sanatana Dharma లో వేదాల సారాన్ని సామాన్యులకు కథల రూపంలో అందించడానికి వేదవ్యాస మహర్షి రచించిన అద్భుత గ్రంథాలే పురాణాలు. పురా అపి నవం ఇతి పురాణం అంటే పాతదైనప్పటికీ ఎప్పటికీ కొత్తగా అనిపించేది అని అర్థం. అష్టాదశ పురాణాల గురించి, వాటిలోని ముఖ్యమైన అంశాల గురించి లోతుగా తెలుసుకుందాం. అష్టాదశ పురాణాలను గుర్తించుకునే శ్లోకం. పురాణాల పేర్లను సులభంగా గుర్తుపెట్టుకోవడానికి ఒక ప్రసిద్ధ శ్లోకముంది. మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాని పృథక్ పృథగ్. అంటే మా ద్వయం అంటే రెండు, మత్స్య మార్కండేయ పురాణాలు. భాద్వయం అంటే రెండు, భాగవతా భవిష్య పురాణాలు. భ్రాత్రయం అంటే మూడు, బ్రహ్మ బ్రహ్మాండ బ్రహ్మవైవర్త పురాణాలు. వాచతుష్టయం అంటే నాలుగు, విష్ణు వాయు శివ వరాహ వామన పురాణాలు. మిగిలినవి అంటే ఏడు, ఆ అగ్ని, నా నారద, ప పద్మ, లిం లింగ, గ గరుడ, కు కూర్మ, స్కా స్కాంద పురాణాలు. పురాణాల గురించి ఇరవై ముఖ్యమైన విషయాలు, డీప్ ఎక్స్ప్లోరేషన్ పాయింట్స్ గురించి తెలుసుకుందాం. ఒకటి, పంచలక్షణాలు. ప్రతి పురాణానికి ఐదు ప్రధాన లక్షణాలు ఉండాలి. అవి: ఒకటి, సర్గ అంటే సృష్టి. రెండు, ప్రతిసర్గ అంటే ప్రళయం లేదా పునఃసృష్టి. మూడు, వంశం అంటే దేవతలు లేదా రాజుల వంశాలు. నాలుగు, మన్వంతర అంటే కాలమానం. ఇక చివరిగా వంశానుచరితం అంటే రాజుల చరిత్ర అని అర్థం. వీటినే పురాణం యొక్క పంచలక్షణాలు అంటారు. రెండు, గ్రంథకర్త. ఈ అష్టాదశ మహాపురాణాలను వేదవ్యాసుడు సంస్కృతంలో రచించాడు. వేదవ్యాసుడి అసలు పేరు కృష్ణద్వైపాయనుడు. మూడు, శ్లోక సంఖ్య. మొత్తం పద్దెనిమిది పురాణాలు కలిపి సుమారుగా నాలుగు లక్షల శ్లోకాలు ఉంటాయి. నాలుగు, వర్గీకరణ అంటే త్రిగుణాలు. పురాణాలను ఒకటి, సాత్విక అనగా విష్ణుప్రధాన పురాణాలు అని, రెండు, రాజసిక అనగా బ్రహ్మప్రధాన పురాణాలు అని, ఇక చివరిగా మూడవది తామసిక అనగా శివ లేదా అగ్నిప్రధాన పురాణాలు అని మూడు రకాలుగా విభజించారు. ఐదు, జ్ఞాన విజ్ఞాన గని. ఇవి కేవలం భక్తి గ్రంథాలే కాదు, వీటిలో ఖగోళశాస్త్రం, వైద్యం, వ్యాకరణం మరియు భౌగోళిక శాస్త్రాలు కూడా ఉంటాయి. ఆరు, సాత్విక పురాణాలు. విష్ణు, నారద, భాగవత, గరుడ, పద్మ, వరాహ పురాణాలు. ఈ పురాణాలు మోక్షాన్ని ప్రసాదిస్తాయి. రెండు, రాజసిక పురాణాలు. బ్రహ్మ, బ్రహ్మాండ, బ్రహ్మవైవర్త, మార్కండేయ, భవిష్య, వామన పురాణాలు. ఈ పురాణాలు స్వర్గప్రాప్తిని సూచిస్తాయి. ఎనిమిది, తామసిక పురాణాలు. శివ, లింగ, స్కాంద, అగ్ని, మత్స్య, కూర్మ పురాణాలు. ఈ పురాణాలు శత్రునాశనం, ఐహిక విజయాలను సూచిస్తాయి. తొమ్మిది, ఉపపురాణాలు. పద్దెనిమిది మహాపురాణాలే కాకుండా మరో పద్దెనిమిది ఉపపురాణాలు అంటే నృసింహ, గణేశ, సాంబ మొదలైనవి కూడా ఉన్నాయి. పది, చరిత్ర. భారతీయ రాజుల వంశావళిని అనగా సూర్యచంద్ర వంశాల చరిత్రను భద్రపరిచినవి పురాణాలే.
పదకొండు. భౌగోళికం. జంబూద్వీపం, సప్త సముద్రాలు, పర్వతాలు, నదుల వర్ణన వీటిలో అద్భుతంగా ఉంటుంది. పన్నెండు. తీర్థయాత్రలు. కాశీ, ప్రయాగ, గయా, పుష్కర వంటి పుణ్యక్షేత్రాల మహత్యాన్ని ఇవి వివరిస్తాయి. పదమూడు. దాన ధర్మాలు. అన్నదానం, గోదానం, భూదానం వంటి వాటి ఫలితాలని వివరిస్తాయి. పద్నాలుగు. వ్రతాలు. ఏకాదశి, శివరాత్రి వంటి పండుగలు, వ్రతాల విధి విధానాలు పురాణాల నుండే వచ్చాయి. పదిహేను. యోగం మరియు భక్తి. కర్మయోగం, జ్ఞానయోగం మరియు భక్తియోగం ద్వారా ముక్తిని పొందే మార్గాలను చూపుతాయి. పదహారు. అవతారాలు. విష్ణు యొక్క దశావతారాలు, ముఖ్యంగా శ్రీకృష్ణుని లీలలు, ప్రహ్లాద చరిత్ర, ధ్రువ చరిత్ర ఇందులో ఉంటాయి. భక్తిరసానికి ఇది మకుటం వంటిది. పదిహేడు. నరకలోక వర్ణన. పాపాలకు శిక్షలు, యమలోక వర్ణన ద్వారా నైతిక ప్రవర్తన అంటే ఎథిక్స్ను నేర్పుతాయి. పద్దెనిమిది. స్త్రీ పర్వం. సతీ సావిత్రి, అనసూయ వంటి పతివ్రతల కథల ద్వారా స్త్రీ శక్తిని చాటి చెప్పాయి. పంతొమ్మిది. కలియుగ ధర్మం. కలియుగంలో మానవుల ప్రవర్తన, అధర్మం ఎలా ఉంటుందో ముందే ఊహించి చెప్పిన భవిష్యత్ వాణి ఈ పురాణాలు. ఇరవై. వేదసారమే పురాణం. వేదాలను చదవలేని వారికి వేదాల సారాన్ని కథల ద్వారా అందించడమే పురాణాల ముఖ్య ఉద్దేశం. ఇక ఇప్పుడు పద్దెనిమిది పురాణాల గురించి తెలుసుకుందాం. ఒకటి. Brahma puranam. దీనిని ఆదిపురాణం అంటారు. ఇందులో సృష్టి రహస్యాలు, గోదావరి నది అంటే గౌతమి మాహాత్మ్యం, గొప్పతనం మరియు ఒడిషాలోని పూరీ జగన్నాథ క్షేత్ర విశేషాలు ప్రధానంగా ఉంటాయి. రెండు. పద్మపురాణం. దీనిని రెండవ అతిపెద్ద పురాణం. బ్రహ్మదేవుడు పద్మం అంటే తామర పువ్వు నుండి ఉద్భవించిన గాథ ఆధారంగా ఈ పేరు వచ్చింది. ఇందులో గంగా మాహాత్మ్యం, తులసీ మాహాత్మ్యం మరియు భగవద్గీత మాహాత్మ్యం వివరంగా ఉంటాయి. మూడు. విష్ణు పురాణం. దీనిని పరాశర మహర్షి బోధించారు. ఇది పురాణ లక్షణాలను ఖచ్చితంగా పాటించే గ్రంథం. శ్రీకృష్ణుని చరిత్ర, రాజకీయ నీతి మరియు భక్తితత్వం ఇందులో అద్భుతంగా చెప్పబడ్డాయి. నాలుగు. వాయుపురాణం లేదా శివపురాణం. కొన్ని లెక్కల ప్రకారం వాయుపురాణం, మరికొన్నింటి ప్రకారం శివపురాణం అంటారు. శివతత్వం, జ్యోతిర్లింగాలు, రుద్రాక్ష విశిష్టత మరియు పాశుపత యోగం గురించి ఇది వివరిస్తుంది. ఐదు. భాగవత పురాణం. అత్యంత ప్రజాపరణం పొందిన పురాణం. విష్ణువు యొక్క దశావతారాలు, ముఖ్యంగా శ్రీకృష్ణుని లీలలు, ప్రహ్లాద చరిత్ర, ధ్రువ చరిత్ర ఇందులో ఉంటాయి. భక్తిరసానికి ఇది మకుటం వంటిది. ఆరు. నారద పురాణం. నారద మహర్షి సనత్కుమారులకు చెప్పిన పురాణం ఇది. ఇందులో వేదాంగాల వివరణ, వ్రతాలు, పండుగలు మరియు తీర్థయాత్రల గురించి విస్తారంగా ఉంటుంది. దీనిని బృహన్నారదీయ పురాణం అని కూడా అంటారు. ఏడు. మార్కండేయ పురాణం. పక్షులు అంటే ధర్మపక్షులు ఇవి జైమిని మహర్షికి ధర్మాన్ని చెప్పినట్లుగా ఉంటుంది. ఇందులో అత్యంత శక్తివంతమైన దేవీ మాహాత్మ్యం, అలాగే చండీ సప్తశతి లేదా దుర్గా సప్తశతి అంతర్భాగంగా ఉంది. ఎనిమిది. అగ్నిపురాణం. దీనిని భారతీయ విజ్ఞాన సర్వస్వం అంటారు. ఇందులో కేవలం భక్తి మాత్రమే కాకుండా ఆయుర్వేదం, ధనుర్వేదం అంటే యుద్ధ విద్య, జ్యోతిష్యం, వాస్తు, వ్యాకరణం మరియు రత్నశాస్త్రం వంటి అనేక లౌకిక విషయాలు ఉంటాయి. తొమ్మిది. భవిష్య పురాణం.
ఇందులో భవిష్యత్తులో జరగబోయే విషయాల గురించి, అంటే రాజవంశాలు, విదేశీ దండయాత్రల గురించి ప్రస్తావన ఉంటుంది. ముఖ్యంగా సూర్యారాధన గురించి ఇది గొప్పగా చెప్తుంది. పది. బ్రహ్మవైవర్త పురాణం. ఇది రాధాకృష్ణుల ప్రేమతత్వాన్ని, గోలోక వర్ణనను అద్భుతంగా వివరిస్తుంది. ప్రకృతి ఖండం, గణపతి ఖండం ఇందులో ముఖ్యమైన భాగాలు. ఆయుర్వేద విషయాలు కూడా ఇందులో ఉన్నాయి. పదకొండు. లింగ పురాణం. శివలింగ ఆవిర్భావం, లింగారాధన విధానం, అఘోరాస్త్రం మరియు తాంత్రిక పద్ధతుల గురించి వివరిస్తుంది. శివుడు అగ్నిస్తంభంగా మారిన కథ ఇందులోనిది. పన్నెండు. వరాహ పురాణం. వరాహ అవతారంలో ఉన్న విష్ణువు భూదేవికి చెప్పిన పురాణం ఇది. ఇందులో తిరుమల క్షేత్రం అంటే వెంకటాచల మాహాత్మ్యం, పాపాలకు ప్రాయశ్చిత్తాలు గురించి వివరంగా ఉంటుంది. పదమూడు. స్కాంద పురాణం. ఇది అన్ని పురాణాలలో కల్లా అతిపెద్దది. ఎనభై ఒక్క వేల శ్లోకాలు గల ఈ పురాణాన్ని కుమారస్వామి అంటే స్కందుడు చెప్పాడు. ఇందులో కాశీఖండం, రామేశ్వరం, అలాగే రామసేతు యొక్క మాహాత్మ్యం, పూరీ జగన్నాథ రథయాత్ర వంటి క్షేత్ర మాహాత్మ్యాలు అపారంగా ఉన్నాయి. సత్యనారాయణ వ్రతకథ దీని నుండే వచ్చింది. పద్నాలుగు. వామన పురాణం. వామన అవతార చరిత్ర, బలిచక్రవర్తి దానగుణం, శివపార్వతుల కళ్యాణం మరియు ప్రహ్లాదుని తీర్థయాత్రలు ఇందులో వర్ణించబడ్డాయి. పదిహేను. కూర్మ పురాణం. కూర్మ అంటే తాబేలు అవతారంలో విష్ణువు చెప్పినది. ఇందులో ఈశ్వరగీత మరియు వ్యాసగీత అనే ముఖ్యమైన తాత్విక బోధనలు ఉన్నాయి. ఇది శైవ వైష్ణవ సాంప్రదాయాలను సమన్వయం చేస్తుంది. పదహారు. మత్స్య పురాణం. మత్స్య అవతారంలో విష్ణువు మనువుకు చెప్పినది. ప్రళయకాలంలో పడవలో సప్తర్షులు విత్తనాలను కాపాడటం, దేవాలయ నిర్మాణ వాస్తుశాస్త్రం, విగ్రహాల తయారీ విధానం ఇందులో విశేషం. పదిహేడు. Garuda puranam. ఇది మరణం తరువాత జీవుని ప్రయాణం గురించి చెబుతుంది. స్వర్గ నరకలోకాలు, ప్రేతకర్మలు, పునర్జన్మ సిద్ధాంతంతో పాటు రత్న పరీక్ష అంటే జెమ్మాలజీ మరియు వైద్యశాస్త్రం కూడా ఇందులో ఉన్నాయి. పద్దెనిమిది. బ్రహ్మాండ పురాణం. బ్రహ్మాండం అంటే విశ్వం యొక్క నిర్మాణం, ఖగోళశాస్త్రం ఇందులో ఉంటాయి. అత్యంత ప్రసిద్ధమైన లలితా సహస్రనామం మరియు ఆధ్యాత్మ రామాయణం ఈ పురాణంలో భాగమే. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. Please subscribe.